అందరి మనసుకు నచ్చే అందమైన ప్రేమ కథ Part 8. ప్రేమ్ అను వైపు చూస్తూ ఇంక వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చెయ్యి అని అనగానే వాటని గట్టిగా అరుస్తుంది అను. ఎందుకలా ప్రతిసారి కాకిలాగా అరుస్తూ ఉంటావు? ముందు చెప్పింది చెయ్యి, నాకు చాలా వర్క్ ఉంది, డిస్టర్బ్ చేయకు అని చెప్పగానే అను కోపంగా ప్రేమ్ పైకి వస్తూ, అసలు నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? పోనీలే కాఫీ పెట్టమని చెప్పావు, నాకు రాకపోయినా చాలా కష్టపడి నీకోసం కాఫీ పెడితే దానికి 100 వంకలు పెట్టావు, ఇప్పుడేమో ఏకంగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయమని అంటున్నావు అని అను కోపంగా అంటుంటే, ఎవడైనా దానిని కాఫీ అని అంటారా? ఒకసారి నీ చేత దానిని తాగిస్తే నీకు అర్థమయ్యేది. అయినా నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావని నాకు తెలుసు, నోరు మూసుకుని వెళ్ళి చెప్పింది చెయ్యి అని ప్రేమ్ కోపంగా అంటుంటే, శాడిస్ట్, ఎంత టార్చర్ చూపిస్తున్నావు నాకు, చెప్తా నీ పని, నిన్ను రెడ్ హ్యాండెడ్గా చైర్మన్ సార్కి సాగర్ సార్కి పట్టించాలి, అప్పుడు కానీ నా మనసు శాంతించదు అని అను ప్రేమ్ని తిట్టుకుంటూ ఇప్పటికిప్పుడు చేయాలంటే ఏం ప్రిపేర్ చేయాలి అని చిరాకుగా అంటుంది. ఏమో నాకు తెలీదు, అక్కడ నీకు నచ్చింది చెయ్యి అని ప్రేమ్ కోపంగా అనేసరికి అను ప్రేమ్ని చంపేసేటట్టు చూస్తూ అక్కడి నుండి కిచెన్లోకి అడుగు పెడుతుంది. ఛ, వీడికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలంట, నిజంగా ఆ బ్రేక్ఫాస్ట్లో ఒక పాయిజన్ బాటిల్ తీసుకొచ్చి కలిపేస్తే సరిపోతుంది, దెబ్బకి చచ్చి ఊరుకుంటాడు వెధవ, ఎంత టార్చర్ చూపిస్తున్నాడు. ఇప్పటి వరకు లైఫ్లో నాతో ఇలా ఎవరూ ఆడుకోలేదు. ఇంటి దగ్గర అమ్మా నాన్న ఎంత ప్రేమగా చూసుకుంటారు, ఇంకా వదిన, అన్నయ్య, అత్తయ్య అందరూ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడ వర్ష, రామ్ ఇద్దరు నన్ను చిన్న పిల్లలాగా ట్రీట్ చేస్తారు. వీడేమో నాకు టార్చర్ చూపిస్తున్నాడు. నాకే కనుక ఛాన్స్ వస్తే అప్పుడు వీడికి స్టార్స్ కాదు ఏకంగా గెలాక్సీని చూపించేస్తాను అని చిరాకుగా అనుకుంటూ ఇప్పటికిప్పుడు ఏం టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఎప్పుడు తినడమే తప్ప ఒక్కసారి కూడా ఏమీ ప్రిపేర్ చేసింది లేదు. అవును, వర్ష ఇంట్లో ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది కదా, ఇంకా అదే బెటర్ ఆప్షన్ అని అనుకుంటూ అను పక్కనే ఉన్న గ్రాసరీస్ అనేవి చూస్తుంది. అవును, ఉప్మాకి ఏ రవ్వ ఉపయోగించాలి? ఇదేంటి ఇక్కడ 2-3 రకాలున్నాయి, ఛ, ఇందులో ఏది ఉప్మా రవ్వో తెలియడం లేదు అని 2 డబ్బాలు ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఒకటి చాలా స్మూత్గా, మరొకటి కొంచెం హార్డ్గా ఉండటం చూసి, ఉప్మా చాలా స్మూత్గా ఉంటుంది కదా, నాకు తెలిసి ఇదే అనుకుంటా ఉప్మా రవ్వ అని చెప్పి ఇడ్లీ రవ్వని ఉప్మా రవ్వగా ఊహించుకుని దానిని తీసి పక్కన పెడుతుంది మన తింగరి అనుపాప.
అవును, ఏమేమి వేస్తుంది? కాజు వేస్తుంది, ఇంకా ఆనియన్స్, మిర్చి, ఇంకా ఏవేవో యాడ్ చేస్తుంది కదా. అందుకే అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, అప్పుడప్పుడు కిచెన్లోకి వచ్చి కనీసం ఫుడ్ ప్రిపేర్ చేసే ఐటమ్స్ గురించైనా తెలుసుకోమని. ఎప్పుడైనా విన్నానా? నాకు అంత అవసరం రాలేదు అని చెప్పేదాన్ని. అప్పటికి అంటూ ఉండేది, అత్తవారింటికి వెళ్ళిన తర్వాత నీకెవరు వండి పెడతారు? అందరూ నన్నంటారు కూతురికి వంట కూడా నేర్పించడం లేదని. అప్పుడు చాలా గొప్పగా చెప్పేదాన్ని, వంట వచ్చిన వాడిని చేసుకుంటానని. సరిపోయింది, ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే ఇంకా నాకు 2 రోజుల్లోనే హార్ట్అటాక్ వచ్చేస్తుంది. బాబు మహానుభావ, నువ్వెక్కడున్నావో నాకు తెలియదు, త్వరగా వచ్చి నన్ను పెళ్లి చేసుకో. ఫుడ్ మాత్రం నువ్వే వండాలి, నేను అస్సలు వండను. ఇక్కడ ఒక రాక్షసుడున్నాడు, నాకు బాగా టార్చర్ చూపిస్తున్నాడు. నేనేమో నీకోసం కలలు కంటూ ఉంటాను, ఇక్కడ వీడేమో నాకు చుక్కలు చూపిస్తున్నాడు. ఎక్కడున్నావు? త్వరగా నా లైఫ్లోకి వచ్చేసేయ్ అని అను తనకి కాబోయే రాకుమారుడు గురించి ఊహించుకుంటూ ఇంకా తప్పదు అన్నట్టు పక్కనే ఉన్న ఆనియన్స్ తీసుకుని వాటిని నెమ్మదిగా కట్ చేస్తుంది. అను కిచెన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ అలాగే వెనక్కి జారబడి కళ్ళు మూసుకుంటాడు. ప్రేమ్ ఆలోచనలు అన్నీ కూడా ముందు రోజు ఈవినింగ్కి వెళ్ళిపోతాయి. ప్రేమ్ వాళ్ళ డాడీ చాంబర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీతో ఇలా మాట్లాడతాడు. డాడీ, ఫస్ట్ నాకు ఒక విషయం చెప్పండి, మీరు టెండర్ వేసే ముందు 2 డేస్ నుండి ఎవరైనా అనుమానంగా అనిపించారా? అంటే ఆ 2 డేస్ ఎవరెవరు మీ చాంబర్కి వచ్చారు మీకు తెలుస్తుంది కదా. నాకు తెలిసి తప్పకుండా ఎవరైతే మీ చాంబర్లోకి అడుగు పెట్టారో వాళ్లే ఈ ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు అని అనిపిస్తుంది. మనం స్టాఫ్ అందరిపైన అనుమానపడడం కరెక్ట్ కాదు. ఒకటి, మీ చాంబర్లోకి వచ్చినవాడు ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళి వేరే వాడికి ఇచ్చుండాలి, వాడిని పట్టుకుంటే సరిపోతుంది అని చెప్పగానే రామకృష్ణ గారు ఆలోచనలో పడతారు. ప్రేమ్, నువ్వు చెప్పిన దాని గురించి నేను ఆలోచించాను. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లీక్ అయింది అని తెలిసిన నెక్స్ట్ మినిట్ నేను ఆఫీస్కి వచ్చి సీసీ ఫుటేజ్ చెక్ చేశాను. కానీ విచిత్రం ఏంటంటే ఆ 2 డేస్ కూడా సీసీ ఫుటేజ్ని ఎవరు డిలీట్ చేశారో నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అని చెప్పగానే వాట్ అని గట్టిగా అరుస్తాడు ప్రేమ్. డాడీ ఏం మాట్లాడుతున్నారు? మరి ఇప్పటి వరకు ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు? నిన్న ఈవినింగ్ చెప్పాలి కదా అని అంటుంటే నువ్వు అప్పుడే కదా వచ్చింది ప్రేమ్, ముందే ఎందుకు చెప్పడం అని. అసలు ఆ 2 డేస్ సీసీ ఫుటేజ్ డిలీట్ చేసింది ఎవరో కూడా అర్థం కాలేదు ప్రేమ్ అని రామకృష్ణ గారు చెప్పగానే ఓకే డాడీ, అదంతా నేను చూసుకుంటాను, కానీ ఆ 2 డేస్ కూడా మీ ఛాంబర్లోకి ఎవరెవరు వచ్చారో కరెక్ట్గా గుర్తు తెచ్చుకోండి, ఎవరిని మిస్ చేయొద్దు అని ప్రేమ్ అంటుంటే రామకృష్ణ గారు అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచనలోకి వెళ్తారు.
కొన్ని నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి ఆ 2 డేస్ ముందు సాగర్ నా ఛాంబర్లోకి వచ్చాడు. అయితే సాగర్ ప్రతిరోజు నా ఛాంబర్లోకి వస్తూనే ఉంటాడు. అంతేకాకుండా నేనెప్పుడు టెండర్ వేసినా సాగర్తోనే కదా వెళ్ళేది. సో సాగర్ మనకి చాలా నమ్మకంగా ఉంటాడు. ఇంకా మిగతా వాళ్ళంటావా, ఆ ముందు రోజే మొత్తం టీమ్ హెడ్స్ అందరినీ కూడా నేను ఛాంబర్కి పిలిపించాను. ఎందుకంటే రీసెంట్గా మనం కొన్ని ప్రాజెక్ట్స్ని తీసుకున్నాము. ఆ ప్రాజెక్ట్స్ గురించి సాగర్ ఆల్రెడీ టీమ్ హెడ్స్కి ఇన్ఫార్మ్ చేశాడు. బట్ ఒకసారి నేను సీరియస్గా చెప్తే వాళ్ళు వర్క్పై ఎక్కువ ఫోకస్ పెడతారు అని ఆ ముందు రోజే వాళ్ళందరినీ నా ఛాంబర్లోకి పిలిపించి వాళ్ళతో కొంచెం సేపు మీటింగ్ జరిగింది ప్రేమ్ అని చెప్పగానే ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే డాడీ, టీమ్ హెడ్స్ అంటే చాలామంది ఉన్నారు కదా, అంతమందితో మీటింగ్ కండక్ట్ చేశారా అని ప్రేమ్ అడుగుతుంటే, లేదు ప్రేమ్, కొంతమంది ప్రాజెక్ట్స్ అనేవి రన్నింగ్లోనే ఉన్నాయి కాబట్టి ప్రాజెక్ట్స్ ఎవరెవరి కంప్లీట్ అవుతున్నాయో వాళ్ళ టీమ్ హెడ్స్తో మాత్రమే మీటింగ్ జరిగింది. మ్యాక్సిమం ఒక 15 మెంబర్స్ వరకు వచ్చారు అంతే అని చెప్పగానే, ఓకే డాడీ, ఇంకా మీరు టెన్షన్ పడకండి, నాకు తెలిసి ఆ 15 మెంబర్స్ ఎవరో నేను సాగర్ దగ్గర లిస్టు తీసుకుంటాను. ఈ 15 మెంబర్స్ని పట్టుకుంటే చాలు, ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది ఎవరో మనకి తెలిసిపోతుంది. ఆ రోజు మీరు మీటింగ్ హడావిడిలో ఉన్నారు కాబట్టి ఎవరు మీ ల్యాప్టాప్ని హ్యాక్ చేశారో మనకి తెలియదు. నేను ఒకసారి సాగర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి సాగర్ దగ్గరికి వెళ్తాడు ప్రేమ్. అక్కడి నుండి ప్రేమ్ సాగర్ దగ్గర ఆ 15 మెంబర్స్ లిస్టు తీసుకుంటాడు. అందులో అనుదీప్తి పేరు చూడగానే ప్రేమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఫస్ట్ నుండి నా అనుమానం నీపైనే, నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను మిస్ అనుదీప్తి అని అనుకుంటూ తన మొబైల్ తీసి తేజ్కి కాల్ చేస్తాడు. తేజ్ ఫోన్ అటెండ్ చేసి ఏమైంది అని ప్రేమ్ని అడగగానే ప్రేమ్ జరిగింది మొత్తం చెప్తాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్, కోడ్ లీక్ అయిందని తేజ్ షాక్గా అడుగుతుంటే, అవును నువ్వు వెంటనే స్టార్ట్ అయ్యి ఇండియాకి రా అని చెప్పగానే మరిక్కడ ప్రాజెక్ట్ అని తేజ్ టెన్షన్గా అంటుంటే, నువ్వేమీ కంగారు పడకు, ఇక్కడ ఉండి నేను మొత్తం హ్యాండిల్ చేస్తాను. ఆల్రెడీ అక్కడ స్టాఫ్కి వార్నింగ్ ఇచ్చొచ్చాను కదా, సో ప్రాబ్లం ఏమీ ఉండదు. పైగా చలపతి అక్కడే ఉన్నాడు కదా, అమ్మ ఆల్రెడీ చలపతితో మాట్లాడింది, వాడు చూసుకుంటాడులే, నువ్వు వెంటనే స్టార్ట్ అయ్యి ఇండియాకి రా అని చెప్పగానే తేజ్ ఇంకా ఓకే అని అంటాడు. తేజ్ వచ్చిన తర్వాత మిగిలిన మెంబర్స్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయమని చెప్పాలి, నా ఫోకస్ మాత్రం నీపైనే ఉంటుంది అనుదీప్తి అని ప్రేమ్ కళ్ళు మూసుకుని వెంటనే అను గురించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ రావడంతో రేపటి నుండి నీ ఎదురుగానే ఉంటూ నీ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను. నువ్వు బయట ఎవరినెవరిని కలుస్తున్నావో తప్పకుండా తెలుసుకుంటాను. నువ్వు కానీ మా ఆపోజిట్ కంపెనీ వాళ్ళని కలిసినట్టు కనిపిస్తే తప్పకుండా ఆ ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది నువ్వే అని కన్ఫర్మ్ అయినట్టే 90% అసలు వదిలిపెట్టను అని ప్రేమ్ గట్టిగా తన చేతి పిడికిని బిగిస్తాడు.
ప్రేమ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి జరిగింది మొత్తం గుర్తు చేసుకుంటాడు. ఒక ఫోన్ కాల్ అనుమానంతో ఇంత దూరం వచ్చానని అనుకున్నావా మిస్ అను? నీపై అనుమానం వచ్చింది, కానీ నీ ఫ్లాట్కి ఆపోజిట్ ఫ్లాట్లో దిగేంత అనుమానం రాలేదు నీపై. కానీ ఎప్పుడైతే నువ్వు కూడా ఆ 2 డేస్ ముందు మా డాడీ ఛాంబర్లోకి వెళ్ళావని తెలిసిందో అప్పుడే నీపై ఉన్న అనుమానం ఇంకా పెరిగింది. తప్పకుండా ఒక 1 వీక్లో నీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాను అని ప్రేమ్ కోపంగా తన వర్క్లో బిజీ అయిపోతాడు. అను మాత్రం కిచెన్లో వంటతో కుస్తీలు పడుతూ ఉంటుంది. అను చిరాకుగా తన చున్నీ ఒక సైడ్కి వేసి దానిని ముడివేస్తుంది. తర్వాత క్లిప్ తీసి తన హెయిర్ మొత్తం పైకి పెట్టి, బాబోయ్ కిచెన్లో వంట చేయాలంటే పెద్ద యుద్ధమే చేయాలి, ఎలా చేస్తారో ఏంటో. ఈ చున్నీ ఏమో ప్రతిసారి అడ్డుపడుతుంది, ఇంకా ఈ హెయిర్ ఏమో ప్రతిసారి ముందుకొచ్చేస్తుంది. ఇప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంది, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఆనియన్స్ కట్ చేయడం మొదలు పెడుతుంది. ఆనియన్స్ అన్నీ కట్ చేసిన తర్వాత వాటిని పక్కన పెడుతూ, బాబోయ్ వీటిని ఎలా కట్ చేస్తారో ఏంటో, కళ్ళల్లో వాటర్ కూడా వచ్చేస్తున్నాయని చెప్పి ఇంకా పాన్ తీసుకుని స్టవ్ పై పెడుతుంది. ఆయిల్ వేసి ఇంకా తనకి నచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ ఆయిల్లో వేస్తుంది. తర్వాత కాజు, ఆనియన్స్, మిర్చి ఇలా అన్నీ వేసి హైలో పెట్టి మొత్తానికి తాలింపు మొత్తం బ్లాక్ కలర్లో వచ్చే వరకు వాటిని డీప్ ఫ్రై చేసేస్తుంది అను. అయ్యయ్యో ఇదేంటి ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేసాయని చెప్పి వెంటనే పక్కనే ఉన్న ఇడ్లీ రవ్వ తీసుకుని మళ్ళీ ఆ తాలింపుతో కలిపి వేసేస్తుంది. తర్వాత దానిని గరిటెతో అటు ఇటు తిప్పుతూ, అమ్మ ఇప్పుడు ఏం చేయాలి అని వెంటనే పక్కనే ఉన్న 1 లీటర్ వాటర్ తీసుకుని ఆ ఇడ్లీ రవ్వలో పోసేస్తుంది. అమ్మయ్య నాకు కూడా ఉప్మా చేయడం వచ్చేసింది. వావను, నిజంగా నీ వంట తినడానికి వీడికి ఆ అదృష్టం రాసిపెట్టుంది. లేకపోతే నువ్వు మొట్టమొదటిసారి వండిన నీ చేతి వంటని తింటున్నాడని తనని తాను పొగుడుకుంటూ ఉంటుంది అను. వాటిని మొత్తం డీప్ ఫ్రై చేయడం వలన అదంతా మాడిపోయి కిచెన్ అంతా ఆ పొగ కమ్ముకుంటుంది. బయట ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న ప్రేమ్కి ఆ ఘాటు వలన ఒక్కసారిగా కఫ్ అనేది పెరిగిపోగా, ఈ అమ్మాయి కిచెన్లో ఏం చేస్తుంది, ఇంత కఫ్ వస్తుంది అని ప్రేమ్ అనుకుంటూ కిచెన్ డోర్ దగ్గరికి వెళ్ళగానే అను హెయిర్ మొత్తం పైకి పెట్టి చున్నీని సైడ్కి వేసి ఉంటుంది. తన ఫేస్పై పడుతున్న ముంగుర్లు టెన్షన్గా తను చేస్తున్న ఫుడ్ ఐటెంపై తన కళ్ళన్నీ నిలపగానే ప్రేమ్ కొన్ని క్షణాలు రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు అనుని. అను చిరాకుగా ఎంతసేపటికి అవుతుంది, ఈ వాటర్ ఏంటి ఇలాగే ఉన్నాయి, ఇంకా ఈ కుకింగ్కి ఎంత టైం పడుతుందో ఏంటో, ఇప్పటికే హాఫ్ అన్ అవర్ పైనే అవుతుంది అని అనుకుంటూ డోర్ వైపుకి చూడగానే ప్రేమ్ తనని చూస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వీడెప్పుడొచ్చాడు, అదేంటి అలా తినేసేలాగా చూస్తున్నాడు అని అను మనసులో అనుకుంటూ ఉండగా అను తన వైపే చూసేసరికి ప్రేమ్ నార్మల్ అయ్యి ఇంకా ఎంతసేపు, తమరి కిచెన్లోకి వచ్చి అరగంట పైనే అవుతుంది అని అనగానే, ఏంటి ఇక్కడ నేనేమన్నా ఖాళీగా కూర్చున్నానని అనుకున్నావా, కుకింగ్ చేయాలంటే ఎంత కష్టమో నీకు తెలుసా అని అను కోపంగా అంటుంటే, అబ్బో కుకింగ్ గురించి నాకే చెప్తుందా, డైలీ నా ఫుడ్ నేనే కదా వండుకునేది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబు ప్రేమ్, నీకు కుకింగ్ వచ్చు అని మాత్రం అనుకి ఎట్టి పరిస్థితులను చెప్పకు, కుకింగ్ వచ్చినా వాడిని చేసుకుంటానని అంటుంది. అయినా కుకింగ్ వచ్చినా అనుపాప చచ్చినా నిన్ను చేసుకోదు, త్వరగా అవనివ్వు, ఇంకా ఎంతసేపు అని ప్రేమ్ కోపంగా అంటూ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోతాడు. అను కోపంగా ప్రేమ్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తి, చ వీడేంటి ప్రతిసారి ఏదో పెళ్ళానికి ఆర్డర్ వేసినట్టు ఆర్డర్ వేస్తున్నాడు, ఇందాక అంతే ఇప్పుడు కూడా అంతే, వీడిని చూస్తుంటే నిజంగా ఎంత బీపీ వచ్చేస్తుందో. అక్కడ రామ్ వాళ్ళు నా గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు ఈరోజు రామ్ బయటకు తీసుకువెళ్తానని చెప్పాడు, నేను వీడి దగ్గర బుక్ అయిపోయాను అని చిరాకుగా అనుకుంటూ ఇంకా ఎంతసేపు, త్వరగా అయితే బాగుండును అని వర్ష రామ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వర్ష బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఫ్రెష్ అయ్యి అను గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రామ్ ఫ్లాట్లోకి అడుగు పెడతాడు. అను ఏది వర్ష అని అంటుంటే, అదిగో ఆ బంటిగాడున్నాడు కదా, వాడితో పొద్దున్నే మీటింగ్ పెట్టడానికి వెళ్ళింది అని అనగానే, అవునా ఇంకా వాడితో తిరగడం ఆపలేదా అని రామ్ చిన్నగా నవ్వుతూ అంటాడు. ఎక్కడా చెప్తే వింటుందా, మొన్న ఏం జరిగిందో తెలుసా అని వర్ష అంటుంటే, ఏం జరిగింది అని రామ్ చైర్లో కూర్చుని అడుగుతాడు. ఇంకా వర్ష జరిగింది మొత్తం చెప్పగానే, వాట్, ఎవరు వాళ్ళు అని రామ్ కోపంగా పైకి లేచి అంటుంటే, ఏమో తెలియదురా, నిజంగా ఆ రోజు ఎంత భయం వేసిందో తెలుసా, నేను చెప్తే అస్సలు వినదు, వెళ్ళి వెళ్ళి రిస్క్లో పడింది, ఎవరో ఒక అబ్బాయి కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అని అంటుంటే వర్ష అని కోపంగా అంటాడు రామ్. సారీ అని వర్ష చిన్నగా అనగానే, it's okay, అయినా అనుకి ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు వినదు, అనవసరంగా ఆ రోజు ఆ పార్ట్ టైం జాబ్కి సైన్ చేయకపోతే ఇక్కడే ఉండేవాడిని, అనవసరంగా ఆ జాబ్కి సైన్ చేయడం, ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పార్ట్ టైం జాబ్ చూసుకోవడం, నైట్కి వచ్చేసరికి 1 అయిపోతుంది. అప్పటికి ఆ మేనేజర్ని చాలాసార్లు అడిగాను మానేస్తానని, వాడేమో అగ్రిమెంట్ మీద సైన్ చేశావు, అస్సలు ఊరుకోను, అగ్రిమెంటు కంప్లీట్ అయ్యే వరకు ఉండాలి అని టార్చర్ చూపించాడు. అను కోసమే కదా నేను ఇంత కష్టపడుతుంది, మనీ సేవ్ చేస్తుంది, తనే ఇలా ప్రాబ్లంలో ఇరుక్కుంటే నో, ఇంకొక 1 వీక్లో అగ్రిమెంటు కంప్లీట్ అయిపోతుంది, ఇంకా చచ్చినా ఇంకొక అగ్రిమెంట్ మీద సైన్ చేయను, అప్పుడు ఈవినింగ్ నుండి మీతోనే ఉంటాను, పార్ట్ టైం జాబ్కి వెళ్ళినా కూడా నాకు అస్సలు మనశ్శాంతి ఉండటం లేదు, ఇక్కడ ఈ అను చేసే తింగరి పనులకి ప్రతిసారి భయం వేస్తుంది అని రామ్ బాధగా అంటుంటే రామ్ అని పిలుస్తుంది వర్ష.
చెప్పు వర్ష అని రామ్ చిన్నగా అంటుంటే, ఇంకెప్పుడు నీ ప్రేమ విషయం అనుకి చెప్తావో అని అనగానే రామ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని, నాకు కూడా చెప్పాలనే ఉంది వర్ష, కానీ అను ఎలా రిసీవ్ చేసుకుంటుందో భయం వేస్తుంది. చిన్నప్పటి నుండి మనం ముగ్గురం కలిసి చదువుకున్నాము, కానీ ఎప్పుడు అనుపై ప్రేమ కలిగిందో తెలీదు. ఇప్పుడు అను లేకుండా ఉండలేనంతగా అయిపోయింది నా పరిస్థితి. కానీ అను ఎప్పుడు నన్ను ఒక ఫ్రెండ్గానే చూస్తుంది. ఇప్పుడు సడన్గా ప్రేమ అంటే అసలు యాక్సెప్ట్ చేస్తుందా అని భయం వేస్తుంది అని రామ్ బాధగా అంటాడు. అలాంటిది ఏమీ ఉండదు, అనుకి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వేమీ ఎక్కువ టెన్షన్ పడకు, తప్పకుండా నీ ప్రేమని ఒప్పుకుంటుంది అని వర్ష చిన్నగా నవ్వుతూ అంటుంటే, అందుకే ఈ 1 వీక్ తర్వాత తప్పకుండా నా మనసులో మాట ఆనుకి చెప్తాను వర్ష, తను ఒప్పుకునే వరకు అస్సలు వదిలిపెట్టను అని రామ్ కూడా చిన్నగా నవ్వుతాడు. నాకు తెలుసు కదా నీకు అను అంటే ఎంత ప్రాణమో, నువ్వేమీ కంగారు పడకు, కావాలంటే నేను కూడా దానిని ఒప్పిస్తాను అని అనగానే, thank you వర్ష, ఇంకా ఈ మేడం గారు రాలేదేంటో, ఇప్పటి నుండి ఒక 1 వీక్ తను బయటికి వెళ్లకుండా చూసుకో వర్ష, తర్వాత నుండి నేనే తనని కావాలంటే బయటకు తీసుకుని వెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను. వీటన్నింటి కోసం తను తన ఇష్టాన్ని చంపుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, తను హ్యాపీగా ఉండటమే నాకు కావాలి అని రామ్ అనగానే తప్పకుండా రామ్ అని రామ్ వర్ష ఇద్దరు మాటల్లో పడిపోతారు. అను ఇంకొక పావు గంట పాటు ఉప్మాతో కుస్తీలు పడి చివరికి స్టవ్ ఆఫ్ చేసి ప్రేమ్ దగ్గరకొచ్చి అయిపోయింది అని అంటుంటే, వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టు వస్తున్నానని చెప్పి ప్రేమ్ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటాడు. అను కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ ఉప్మా తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి చూస్తుంటే, ఏం చూస్తున్నావు, ప్లేట్లో పెట్టు అని ప్రేమ్ కోపంగా అంటుంటే అను కోపంగా తన చేతి పిడికిలి బిగించి, వీడి ప్లేస్లో ఇంకొకరుండుంటే ఈ పాటికి చంపేసేదానిని, నిజంగా ఎంత టార్చర్ చూపిస్తున్నాడో అని అనుకుంటూ ఇంకా ప్రేమ్కి ఎదురుగా ప్లేట్లో పెట్టి ఉప్మా తీసి ప్లేట్లో పెడుతుంటే ప్రేమ్ దాని వైపు షాక్గా చూస్తూ ఉంటాడు. బాబు ప్రేమ్, ఉప్మా తిని టేస్ట్ ఎలా ఉందో మా అందరికీ చెప్పు. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.